హాయ్ ఎవ్రీవన్, నా పేరు రాము, మీరు చూస్తున్నారు MLT learning Telugu channel. So ఈరోజు ఏంటంటే మనకి చాలామంది ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, సో MLT జాయిన్ అవ్వాలంటే సో మనకి 10thలో ఎంత పర్సంటేజ్ మార్కులు అనేది రావాల్సి ఉంటుందని చెప్పేసి అడుగుతున్నారు. సో MLT జాయిన్ అవ్వడానికి గల ముఖ్య మనకి ఏంటంటే మెయిన్ క్వాలిఫికేషన్ ఏంటి, సో మెయిన్ మనకి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఏమి లేదండి, సో MLT అనేది ఒక బేసిక్ paramedical కోర్సెస్, ఇది వొకేషనల్ కోర్స్ ఇది. సో ఈ వొకేషనల్ కోర్సెస్ అనేవి సో చాలా టైప్స్ ఆఫ్ వొకేషనల్ కోర్సెస్ అయితే ఇప్పుడైతే అవైలబుల్ ఉన్నాయి. సో అందులో మీకోసం కొన్ని అయితే చెప్తాను. ఏంటంటే MLT ఉంటుంది, MPHW ఉంటుంది, అండ్ అదేవిధంగా మనకు వచ్చేసి PT ఉంటుంది. సో ఫిజియోథెరపిస్ట్కి సంబంధించిన PT ఉంటుంది. సో ఇంకా చాలా ఉన్నాయి హోటల్ మేనేజ్మెంట్స్కి, ఇవన్నీ కూడా వొకేషనల్ కోర్సెస్లోకి వస్తాయి. సో అందులో ఒకటైన MLT course. MLT అంటే medical laboratory technician. So ఈ ల్యాబొరేటరీ టెక్నీషియన్ అనేది ఏంటి అంటే, సో ఇందులో మనకి MLT1styear వచ్చేసి, సెకండ్ ఇయర్ వచ్చేసి ఇది MLT, అండ్ మీకు DMLT ఉంటుంది, BSCMLT ఉంటుంది. సో అలా మీరు క్వాలిఫికేషన్ అనేది పెంచుకోవచ్చు ఇందులో. సో ఫస్ట్ ఏంటంటే మనకి MLT అనేది 2 సంవత్సరాలు ఉంటుందండి. ఈ 2 సంవత్సరాల్లో మనకి బేసిక్స్ నేర్పిస్తారు. అంటే ఒక Microbiology గురించి కానీ, ఒక Pathology గురించి కానీ, లేదంటే ఒక Biochemistry గురించి కానీ, సో ఇదంతా కూడా మనకి బేసిక్ పాయింట్స్ అనేది మనకి ఈ యొక్క ఫస్ట్ ఇయర్ అండ్ సెకండ్ ఇయర్లో సబ్జెక్ట్ గురించి మనకి నేర్పించడం జరుగుతుంది. సో ఫస్ట్ ఇయర్లో అంతా కూడా బేసిక్ సబ్జెక్ట్ నేర్పిస్తారు. సెకండ్ ఇయర్లో సబ్జెక్ట్తో పాటు మీకు ప్రాక్టికల్ థియరీ నేర్పిస్తారు. సో ఇవన్నీ కూడా మనకి MLTలో నేర్పిస్తూ ఉంటారు. సో Microbiology గురించి ఫస్ట్ ఇయర్లో సబ్జెక్ట్ చెప్తారు, సెకండ్ ఇయర్లో ప్రాక్టికల్ అంటే మీకు గ్లాస్వేర్స్ ఎలా ఉంటాయి అండ్ స్లైడ్స్ అంటే ఏంటి, అండ్ అదేవిధంగా మనకి ఈ గ్లాస్వేర్కి సంబంధించి మనం స్మియర్స్ ఎలా చేయాలి, స్మియర్కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, సో ఏ ఫ్లూయిడ్ దేంట్లో వాడతారు, సో EDTA కలిపిన బ్లడ్ని ఏ టెస్ట్లకు వాడతారు, సో ప్లెయిన్ బ్లడ్ని ఏ టెస్ట్లకు వాడతారు, ఏ శాంపిల్కి ఏ టెస్ట్కి ఏ శాంపిల్ తీయాలి. సో ఇదంతా బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి MLT కోర్సెస్లో ఫస్ట్ ఇయర్ అండ్ సెకండ్ ఇయర్లో మనకి నేర్పించడం జరుగుతుంది. సో మీకు ఇంకా డీటెయిల్గా తెలియాలి, మీరు ఏ శాంపిల్కి ఏ యొక్క టెస్ట్కి ఏ శాంపిల్ వాడతారని తెలియాలి అంటే నేను అది సపరేట్గా ఒక వీడియో చేస్తాను. సో అది అయితే ఇప్పుడు చెప్పడం అయితే కొంచెం లెంత్ అవుతుంది. సో ఇదండి, మీరు ఎలా ఏ విధంగా జాయిన్ కావాలి, సో మీరు ఏ సర్టిఫికేట్స్ కావాలి, మీకు ఎంత పర్సంటేజ్ మార్క్స్ అనేవి కావాలి అని మీరు అనుకుంటే, సో మీకు 10th క్లాస్లో మీకు అబౌవ్ 60% మార్కులు లిస్ట్ ఉంటే సరిపోతుందండి. 60% మీకు మార్కులు ఉంటే సో మీరు ఈ యొక్క MLT కోర్సులో మీరు జాయిన్ కావచ్చు. సో మీరు ఏ విధంగా జాయిన్ కావాలి అంటే, సో దీనికి మీరు ఏ గవర్నమెంట్ కాలేజ్ అయినా ఒక మంచి స్టాండర్డ్స్ ఉన్న గవర్నమెంట్ కాలేజెస్ కానీ అండ్ ప్రైవేట్ కాలేజెస్లో కానీ వెళ్ళి సో మీరు MLT course గురించి మీరు అడగొచ్చు. అడిగితే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఈ కోర్సెస్ ఉన్నాయి, ఈ కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి, లేదంటే ఈ కోర్సెస్కి సంబంధించి సీట్లు ఇన్ని సీట్లు ఉన్నాయి, ఈ కోర్సెస్కి సంబంధించిన సీట్లు ఇన్ని ఉన్నాయని చెప్పేసి వాళ్ళు స్పెసిఫిక్గా మీకు ఒక టైప్ ఆఫ్ మీకు ఒక ఇదైతే సర్క్యులర్ అయితే ఇస్తారు. సో ఆ సర్క్యులర్ ప్రకారంగా మీకు ఏ కోర్సులో ఎన్ని సీట్లు అవైలబుల్ ఉన్నాయో కూడా వాళ్ళు ప్రతిదీ కూడా వాళ్ళు ఆ సర్క్యులర్లో మెన్షన్ చేసి ఇస్తారు. సో అది మీరు చూసుకోండి. సో చూసుకున్న తర్వాత సో మనకి ఈ కోర్స్ ఓకే, ఈ కోర్స్ తీసుకుంటున్నాము, ఈ కోర్సులో మనకి ఇన్ని సీట్లు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి సో ఇదైతే మనకి సీట్ వస్తుంది అని చెప్పేసి మీరు ఆ కేటగిరీ ప్రకారంగా మీరు ఆ యొక్క కోర్స్కి మీరు అప్లై చేసుకోవచ్చు, ఆ కోర్సుకి మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. సో దీనికి అడ్మిషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే మీకు MLT వచ్చేసి అరౌండ్ మీకు 700 నుంచి 1400 వరకు మీకు అడ్మిషన్ ఫీజు అనేది కలెక్ట్ చేస్తారు. ఏది డైరెక్ట్గా గవర్నమెంటే కలెక్ట్ చేస్తుంది. సో దాని తర్వాత మీకు సెమిస్టర్ ఫీజు ఉంటుంది అండ్ ఎగ్జామ్ ఫీజు కూడా, ఫైనల్ ఎగ్జామ్ ఫీజు కూడా ఉంటుంది. సో అది మీకు తర్వాత తర్వాత మీకు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అడ్మిషన్ తీసుకున్న తర్వాత మీరు ఏం చేయాలి అంటే, సో మీరు అడ్మిషన్ తీసుకున్న తర్వాత అలా ఒక ఫామ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫామ్లో మీరు ప్రతిదీ కూడా మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు అండ్ అదేవిధంగా మీకు ఈ 10th mark list మేము అండ్ అదేవిధంగా టీసీ, మీకు 10th ఏ స్కూల్లో జాయిన్ అయ్యి బయటకు వస్తున్నారో దాని తాలూకు టీసీ, సో ఇవన్నీ కూడా ఒక జెరాక్స్లు అనేది ఆ యొక్క ఫామ్కి అటాచ్ చేసి దాంట్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి. సో ఎటువంటి డీటెయిల్స్, మీ ఫాదర్ యొక్క ఆధార్ కార్డు, మదర్ యొక్క ఆధార్ కార్డు, మీ ఫాదర్ యొక్క ఫోన్ నెంబర్, మీ యొక్క మదర్ యొక్క ఫోన్ నెంబర్, వాళ్ళ అడ్రస్లు, ఇవన్నీ కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు డేటా అంతా కూడా అందులో ఫిలప్ చేయాలి. సో ఫిలప్ చేసి మీ గార్డియన్ ఎవరైతే ఉంటారో, మీ ఫాదర్ కానీ మీ మదర్ కానీ లేదంటే మీ బాబాయ్ కానీ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ తాలూకా సిగ్నేచర్ ఒకటి దాని మీద పెట్టించాలి. వాళ్ళ ఆధార్ కార్డు కూడా అటాచ్ చేయాలి. సో ఇప్పుడు ఎన్ని రూల్స్ మారాయి. సో అటాచ్ చేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి కాలేజీలో సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత అరౌండ్ మీకు సబ్మిట్ చేసిన ఒక 3 to 4 days తర్వాత మీకు ఒక కాల్ వస్తుంది. ఎవరికి? మీ గార్డియన్కి వస్తుంది. ఎవరైతే మీరు గార్డియన్గా పెడుతున్నారో సో వాళ్ళకు కాల్ చేస్తారు. సో ఇలా మీరు మీ యొక్క పర్సన్ ఏదైతే మీ డాటరో లేకపోతే మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాలేజీలో అడ్మిషన్ తీసుకోవడానికి డీటెయిల్స్ సబ్మిట్ చేశారు. సో మీరు దానికి ఆథరైజేషన్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఒక కన్ఫర్మేషన్ కాల్ అనేది సో కాలేజ్ అనేది తీసుకుంటుంది. సో వాళ్ళు ఓకేనండి, మేమే పంపించాము, సో మాకు అడ్మిషన్ కావాలి అని వాళ్ళు చెప్పినట్లయితే మీకు అడ్మిషన్ కన్ఫర్మ్ చేసి మీ యొక్క అడ్మిషన్ నెంబర్ అనేది మీకు అలర్ట్ చేస్తారు. సో అలర్ట్ చేసిన తర్వాత ఆ అడ్మిషన్ నెంబర్ అలర్ట్ అయిన తర్వాత మీకు మళ్ళీ ఒక 1 to 2 weeks తర్వాత మీకు కాలేజీ ఓపెన్ డేట్ అనేది మీకు మెసేజ్ రూపంలో కానీ లేకపోతే మీకు కాల్స్ రూపంలో కానీ తెలియజేస్తారు. సో పలానా రోజు కాలేజీ మేము ఓపెన్ చేస్తాము, సో మీరు పలానా డేట్ నుంచి సో రెగ్యులర్గా మీ కాలేజీకి రావాలి అని చెప్పేసి ఒక పర్టికులర్గా మీకు అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు ఆ యొక్క కాలేజీ డేట్ అయితే మెన్షన్ చేస్తారో సో అప్పటి నుంచి మీరు రెగ్యులర్గా కాలేజీకి అనేది మీరు అటెండ్ అవ్వాలి. సో అటెండ్ అవ్వకపోయినట్లయితే ఒకవేళ ఎప్పుడైనా మీరు స్కిప్ చేసినా లేదంటే మీరు ఎప్పుడైనా ఒకవేళ ఏదైనా సెలవు పెట్టాలనుకున్నా సో అప్పుడు కంపల్సరీగా సో మీ యొక్క గార్డియన్ చేత కంపల్సరీగా కన్ఫర్మేషన్ కాల్ అయితే వాళ్ళు తీసుకుంటారు. సో ఇవన్నీ కూడా ఉంటాయండి. ఎందుకంటే వొకేషనల్ కోర్స్ అనేది చాలామంది అనుకుంటారు ఏముందిలే వొకేషనల్ కోర్సే కదా, సో అలా వెళ్ళి ఇలా అంటే ఎంజాయ్ చేస్తూ వచ్చేయచ్చు, హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి చాలామందికి ఒక అపోహ ఉంది ఫస్ట్ నుంచి కూడా. యాక్చువల్లీ వొకేషనల్ కోర్సెస్ అంటే ఒక చిన్నతనంగా ఉంది ఫస్ట్ నుంచి, ఎందుకంటే అందులో ఏం నేర్పించర్లే, సో దాంట్లో పెద్ద డెప్త్ ఉండదులే అని చెప్పేసి రెగ్యులర్ కోర్సెస్కి చాలామంది జాయిన్ అవుతారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఎలా ఉందో తెలుసా, అంతా కూడా మనకి వొకేషనల్ కోర్సెస్ మీదే నడుస్తుంది, paramedical మీదే నడుస్తుంది. ఎందుకంటే lot of technicians, lot of మనకి ఎంప్లాయ్మెంట్ అనేది చాలా క్రియేట్ చేశారు ప్రభుత్వాలు ఆంధ్ర తెలంగాణలో. సో చాలా జాబ్స్ అనేది మనకి క్రియేట్ చేయడం వల్ల ఈ వొకేషనల్ కోర్స్కి అనేది చాలా డిమాండ్ పెరిగిపోయింది. సో ఈ డిమాండ్ పెరిగిపోవడం వల్ల ఏమైందంటే, సో ఇప్పుడు రెగ్యులర్ కోర్సెస్ వదిలేసి సో అందరూ మనకి వొకేషనల్ కోర్సెస్ మీద పడుతున్నారు. సో అందువల్ల మనకి సీట్స్ అనేవి తక్కువగా ఉంటున్నాయి. పర్ డే మనకి పర్ ఇయర్ వచ్చేసి మనకి ఒక కాలేజు ఒక MLT స్టూడెంట్స్ని మ్యాక్సిమం ఒక కాలేజ్ వచ్చేసి 40 నెంబర్స్ మించి మనం స్టూడెంట్స్ని అనేది మనం అడ్మిషన్ ఇవ్వకూడదు అని చెప్పేసి ఒక రూల్ ఉంది వొకేషనల్ కోర్సెస్కి. సో 40 మెంబర్స్ మాత్రమే మనం అడ్మిట్ చేసుకోవాలని చెప్పేసి ఒక రూల్ ఉంది. ఆ రూల్తో పోల్చుకుంటే అడ్మిషన్స్ దొరకట్లేదు, యాక్చువల్లీ ఎవరికి దొరకట్లేదు. MLT అడ్మిషన్స్ అనేవి ఇప్పుడు చాలా టఫ్ ఉంది, అందరికీ కూడా చాలా టఫ్ ఉంది. ఎందుకంటే అడ్మిషన్స్ ఏ కాలేజీకి వెళ్ళినా admissions close, so seats full అయిపోయినాయి, నెక్స్ట్ ఇయర్ ట్రై చేయండి, లేదంటే వేరే కాలేజీ ట్రై చేసుకోండి అని చెప్పేసి నిర్మోహమాటంగా మొఖం మీద చెప్తున్నారు. సో అందువల్ల ఏంటంటే ఈ వొకేషనల్ కోర్సెస్కి డిమాండ్ పెరిగింది. అండ్ అదేవిధంగా మనం చూసినట్లయితే జాబ్ ఆపర్చునిటీస్ కూడా చాలా వచ్చాయి, చాలా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీకు ఏ సిటీకి వెళ్ళండి, కంపల్సరీగా ఒక హాస్పిటల్లో డెఫినెట్గా మీకు అరౌండ్ మీకు 4 members to 5 members ఈజీగా మీకు టెక్నీషియన్స్ కావాలి. అక్కడికి ఒక శాంపిల్ కలెక్షన్ కావాలి, ఒక టెస్టులు చేసేవాళ్ళు కావాలి, అండ్ రిపోర్ట్స్ తీసేవాళ్ళు కావాలి, అండ్ ఒక Microbiology డిపార్ట్మెంట్లో ఒక టెక్నీషియన్ కావాలి. సో లాట్ ఆఫ్ టెక్నీషియన్స్ పడుతున్నారు. అండ్ ప్రైవేట్ హాస్పిటల్స్ కానివ్వండి, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానివ్వండి. మీకు తెలుసా, లాస్ట్ ఇయర్ తెలంగాణలో దగ్గర దగ్గర ఓన్లీ lab టెక్నీషియన్ పోస్టులు, గవర్నమెంట్ పోస్టులు దాదాపు 1600 పోస్టులు క్రియేట్ చేసి ఇచ్చారు ఒక కరోనా తర్వాత. సో చాలామందికి తెలీదు, నేను చాలామందికి ఇన్ఫార్మ్ కూడా చేశాను. తెలంగాణలో మన స్టూడెంట్స్కి ఆల్రెడీ కోర్స్ కంప్లీట్ అయిపోయి జాబ్ సర్చింగ్లో ఉన్న వాళ్ళకి చాలామందికి చెప్పాను. అందులో ఒక 10 మెంబర్స్కి అందుకో నేను చెప్పాను, వాళ్ళు కొట్టారు, జాబ్ కొట్టారు. సో అంత క్రియేట్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ 2-3 ఇయర్స్లో ఈ paramedical బోర్డుకి సంబంధించి లాట్ ఆఫ్ జాబ్స్ అనేవి క్రియేట్ చేస్తున్నారు, క్రియేట్ చేస్తారు. సో దానివల్ల మీరు ఏంటంటే సో డెఫినెట్గా ఒకవేళ దీని మీద ఇంట్రెస్ట్ ఉండి, సో నాకు ఎందుకంటే నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, సో చాలామంది నన్ను అడిగారు, సార్ నేను MLT జాయిన్ అవ్వాలి, సో ఎట్లా జాయిన్ అవ్వాలి, ఏం చేయాలి అని చెప్పేసి చాలామంది అడిగారు. సో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే సో తొందరగా ఫస్ట్ ఒక అడ్మిషన్ తీసుకోండి. Admission is the most important. ఎందుకంటే అడ్మిషన్స్ దొరకట్లేదు, అడ్మిషన్స్ అనేది చాలా తక్కువగానే ఉంటాయి. paramedical బోర్డుకి ఎప్పుడు తక్కువగానే ఉంటాయి. ఎందుకంటే మీకు రెగ్యులర్ కోర్సెస్ లాగా 200 మందిని 300 మందిని paramedical బోర్డులో తీసుకోరు, అన్ని అడ్మిషన్స్ ఇవ్వరు, చాలా తక్కువ లిమిటెడ్ అడ్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల మీరు వెంటనే పోయి అడ్మిషన్ తీసుకుని, సో మీరు కావాలి అనుకుంటేనే, ఏదో ఊరికనే తీసుకోవద్దు, చేయాలనుకుంటే మీరు అడ్మిషన్ అనేది తీసుకోండి. First admission important. So దాని తర్వాత మీరు కాలేజ్ అనేది ఈ విధంగా ప్రాసెస్ అంతా ఉంటుంది. సో మీకు అయితే ఈ వీడియోలో అన్ని డీటెయిల్స్ కూడా మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకేమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. So thank you very much. Thanks for watching.